అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తిరువూరు నియోజకవర్గం నుండి వైసీపీ నుండి టికెట్ ఆశించినటువంటి బరిగల కోటేష్ ప్రస్తుతం అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి స్వామిదాస్ తీరుపైన తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. పార్టీ కోసం తాను పదవిని కూడా వదులుకున్నప్పటికీ ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి స్వామిదాస్ వ్యవహారం సరిగా లేదని చెప్తున్నారు. అక్కడ నియోజకవర్గం గత ఏడాది కాలంగా అనేక సామాజిక కార్యక్రమాలు చేసి అక్కడ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి తనకి కనీస గౌరవం ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం బరిగల కోటేష్ ఉన్నారు. మొన్నటి వరకు తిరువూరు అక్కడ టికెట్ ఆశించినటువంటి బరిగల కోటేష్ ఉన్నారు. మాట్లాడదాం సార్, ఎందుకు మీరు అక్కడ స్వామిదాస్ మీద విమర్శలు చేస్తున్నారు? మీరు అనేక సంవత్సర కాలంగా అనేక సామాజిక కార్యక్రమాలు చేశారు, మీకే టికెట్ వస్తుందని ఆశించారు. కానీ అనూహ్యంగా స్వామిదాస్ టికెట్ ఇచ్చారు. మీరు కూడా సహకరిస్తానని చెప్పారు, పార్టీ కోసం కష్టపడతానని చెప్పారు. ఈ రోజు ఎందుకు ఆయన తీరును మండిపడుతున్నారు?
మీకు గతంలో నేను చెప్పాను కదా, పార్టీ అధిష్టానం అక్కడ ఎవరినైతే నిర్ణయిస్తుందో వాళ్ళకి నేను ఎలా అక్కడ కంటెస్ట్ చేసినప్పుడు ఎలా ఉంటానో దానికన్నా డబుల్గా పనిచేస్తానని చెప్పాను. ఈ రోజున ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, మా నియోజకవర్గంలో ఒక ప్రథమైన సమస్య కట్లేరు వంతెన. ఆ వంతెన సెప్టెంబర్ 7వ తారీఖు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు దాంట్లో ప్రమాదశాత్తు జస్ట్ ఒక చిన్న చిన్న ఇదిలో మిస్ అయింది. అది ఎందుకంటే దాంట్లో 42 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు ఆ రోజున ఏమయ్యో తెలియదు. అక్కడ ఉన్న లోకల్ శాసనసభ్యుడు రక్షణ నిధి గారు దాని మీద స్పందించలేదు. ఆయన అక్కడే ఆ రోజు ఒక అనుకోకుండా ఒక ఫంక్షన్కి అక్కడికి వచ్చారు. కనీసం తను వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఆ లొకేషన్ విజిట్ చేసి అక్కడున్న అధికారులతో దాన్ని చేపిస్తారేమో అనుకున్నాను. దాన్ని అసలు స్పందించలేదు. అక్కడ ఆ టైంలో ఎవరైనా అది సహజం. ఈ యొక్క ఇన్సిడెంట్ చూసి అక్కడున్న ప్రజలు, పబ్లిక్, ప్రతిపక్ష పార్టీల వాళ్ళు మా ముఖ్యమంత్రి గారిని, మా పార్టీని దూషిస్తున్నారు. నేను ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా, ఆయన తమ్ముడిగా నేను దాన్ని సహించలేకపోయాను, తట్టుకోలేకపోయాను. నేను చాలా బాధపడ్డాను. ఎమ్మెల్యేగా అతను కర్తవ్యం అతను నిర్వహిస్తే నాతో పని ఉండేది కాదు. అతను ఎప్పుడూ బాధ్యతగా పార్టీకి ఎప్పుడు అతను పనిచేయలేదు. ఆ రోజున జగన్ మా ముఖ్యమంత్రి గారిని తిట్టిన తిట్లు ఆయన వాళ్ళు ఇచ్చేసిన ప్రకారం నాకు బాధించి నేను సెప్టెంబర్ 8వ తారీఖు నాకు నేనుగా నేను మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, ఆయన ఇచ్చిన హామీలు అమలుపరుస్తాడని చెప్పి ప్రజలకు చెప్పి వాళ్ళని ఓదారుస్తూ అక్కడ ఉన్న వాళ్ళని నమ్మకం కలిగిస్తూ పార్టీకి కూడా ఒకవేళ చేయలేకపోతే, మా ముఖ్యమంత్రి గారు చేయలేకపోతే నా సొంత నిధులు 5 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి అక్కడ గ్రామస్తులైన మా పెద్దలు వాళ్ళ సమక్షంలో నేను ఇవ్వటం జరిగింది. ఇది ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారో తెలుసా? నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు. అక్కడ ఉన్న పోలీసులు, వాళ్ళకేం పని, పోలీసులు ఈ ఎమ్మెల్యే ఒత్తిడి వల్ల పోలీసులు ఆ చెక్కు తెప్పించుకొని ఆ చెక్కు ఇచ్చేయాలని ఇంకా నన్ను రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. నేనేం చెప్పాను, ఎలక్షన్స్ లోపు అది శాంక్షన్ చేయించలేకపోతే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పాను. నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నాకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించారు.
నన్ను ఆ బ్రిడ్జి విషయంలో 2 కేసులు కూడా నేను పెట్టించుకున్నాను అదనంగా.
ఓకే.
నేను అక్కడున్న ప్రజల కోసం నేను ఇవన్నీ పట్టించుకోలేదు. ఇప్పుడు ఇన్ఛార్జిగా వచ్చిన నల్లగట్ల స్వామిదాస్ గారు కనీసం అతనికి మమ్మల్నే గుర్తించలేదు. రేపు అక్కడున్న కార్యకర్తలను ఏం గుర్తిస్తారు? అక్కడున్న పార్టీని ఏమి ఇచ్చేస్తారు? లోకల్ లోకల్ అని చెప్పి చెప్పి ఇచ్చేస్తున్నారు. మరి లోకల్ అని చెప్పి అంటే మరి ఆయన గతంలో 3 సార్లు ఓడిపోయాడు, అప్పుడు లోకల్ కదా అతను. నేను లోకలే, నేను 2009 నుంచి అక్కడే ఉంటున్నాను, మరి నేను లోకలే. కానీ ఇవన్నీ నేను ఇచ్చేయదలుచుకోలేదు. అతను పట్టించుకోకుండా అతను ఒంటెద్దు పోకడతో ఏదో మా పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చేసిందని చెప్పేసి అని మమ్మల్ని, నేను అక్కడ వన్ ఆఫ్ the యాస్పిరెంట్ని అయినా కూడా నేను నా అన్న ముఖ్యమంత్రి అవటం కోసం అని చెప్పేసి అని దీని ఎటువంటి తిరుగుబాటు ఇచ్చేయలేదు, దానికి ఎటువంటి మాట్లాడలేదు. నేను <clears throat> party కార్యక్రమాల్లో
అంటే మీరు స్వామిదాస్ని కలిసే ప్రయత్నం చేశారా? కలిసి పనిచేద్దామని ఆయన చెప్పలేదు మీతో?
ఆయన నాకు ఎటువంటి ఇచ్చేయలేదు. అతను ఏంటంటే నేను టీడీపీ నుంచి వచ్చాను కదా, అతను ఏదో నాకు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఓట్లు వేస్తారన్న ఇదిలో ఉన్నాడు తప్ప ఎవరిని కలుపుకుపోవటం లేదు, మాలాంటి వాళ్ళని కలుపుకుపోవటం లేదు. మాకు ఎంతో కొంత కేడర్ ఉంటుంది, మేము చెప్తే ఇంతమంది కొంతమంది ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు. కానీ మేము అట్లాంటి వాటికి మేము ఇది లేదు. కానీ మమ్మల్ని కలుపుకోలేకపోతే రేపు మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు, మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మేమేం సమాధానం చెప్పాలి చెప్పండి? మేమేం చెప్పాలి వాళ్ళకి? మాకే గౌరవం లేనప్పుడు మా వాళ్ళకి, మా కార్యకర్తలకి, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి గౌరవం ఉండదు కదా. నేను అదే చెప్తున్నాను. ఇదైతే చాలా బాధాకరమైన విషయం. అతను మమ్మల్ని కలుపుకుపోవాలి, మమ్మల్ని ఇంకా నాతో పాటు కొంతమంది కష్టపడ్డారు, ఎవరిని ఇది లేదు అంటే ఇన్ఛార్జికి ఇచ్చేంత మాత్రాన అతను ఇంకా అయిపోయి మాతో పని లేదా? పార్టీ పెద్దలకు కూడా మాతో పని లేదా? ఇన్ఛార్జికి ఎందుకు మళ్ళీ అలాంటప్పుడు మమ్మల్ని
అంటే మీరు ఏమన్నా ఈ సమస్యని పార్టీ అధిష్టానం, రీజనల్ కోఆర్డినేటర్స్ ఉంటారు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఉంటారు, వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళారా?
రీజనల్ కోఆర్డినేటర్కి తెలీదా మీ ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని కలుపుకుపోవాలనేది? అంటే ఇన్ఛార్జికి ఇచ్చేస్తే ఇంకా మాతో పని లేదా పార్టీకి? ఇంకా ఎలా చెప్పండి మీరు చెప్పండి. ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలా చేయటం వల్ల పార్టీకి అయితే డ్యామేజ్ అయితే అవుతుంది. కానీ ఇదైతే నేను ముందుగా స్వామిదాస్ గారికి, అక్కడ ఉన్న మా పార్టీ పెద్దలకి నేను మనవి చేస్తున్నాను. మమ్మల్ని మాతో అవసరం లేదంటే చెప్పండి, మాతో అవసరం లేదు, మేము ఇన్ఛార్జిగా అతనికి ఇచ్చేసాము, ఇంక మీతో మాకు పని లేదు, అతనే మాకు పని అంటే చెప్పండి. మేము ఎక్కడ ఇదవ్వము, ఎక్కడ తిరగము, ఎక్కడ చెయ్యము.
ఓకే.
మాతో పని లేకోకుండా, మాతో ఇవి ఇది చేయకోకుండా, మమ్మల్ని కలుపుకుపోకోకుండా, అంటే ఇన్నాళ్ళు పార్టీకి పనిచేసినప్పుడు మేము పనిచేసాము, ఇవాళ మీరు ఇన్ఛార్జిగా వచ్చి అతను మొన్న రీసెంట్గా 11వ తారీఖు జాయిన్ అయ్యాడు, జనవరి 11వ తారీఖు జాయిన్ అయ్యాడు. 12వ తారీఖు సీఎం గారు అతనికి కట్లేరు బ్రిడ్జి అతనికి శాంక్షన్ చేసి పంపించేశారు. అంటే ఇంతకుముందు అడిగింది ఎవరు లేరా? ఏం చేసింది లేదా? అంటే ఈయన ఒక్కడే వెళ్ళి అడిగాడా?
నేను అడిషనల్గా గతంలో ఉన్న ఎమ్మెల్యేతో దాన్ని పోరాడి అక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి కట్టుగా మేమందరం కలిసి దాన్ని ఈ విజయం సాధించాము. అంతే తప్ప ఈయన టీడీపీలో నుంచి దీంట్లోకి రాగానే ఈయన నాకు సీఎం గారు ఇచ్చేసారని చేసిన ఒంటెద్ది పోకూడదు. ఇదైతే కరెక్ట్ కాదు. ఇదైతే పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇది నేను వీలైనంత త్వరగా అధిష్టానం దృష్టికి, పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తాను. మాకు సమాన గౌరవం అయితే కావాల్సిందే. ఈ గౌరవం లేకపోతే మమ్మల్ని అక్కడ ఉన్న ప్రజలు, కార్యకర్తలు,
అంటే ఆయనకి వ్యతిరేకంగా మీరు అక్కడ పనిచేస్తారా? మీకు గౌరవం
నేను అతనికి వ్యతిరేకంగా అయితే ఏం పనిచేయను, పనిచేయటం
ఓకే.
మానేస్తాను. నా కార్యకర్తలకు కూడా నేను ఒకటే చెప్తాను, నాకే లేనప్పుడు మీరెందుకు, మీ దారి మీరు చూసుకోండి అని చెప్తాను నేనైతే. మరి మాకు గౌరవించాలి కదా, మాకు కనీసం పార్టీ పెద్దలు కూడా గౌరవించుకోకుండా మమ్మల్ని వదిలేస్తేలాగా నేను అక్కడ ఎన్నో కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టి ఇది చేసుకున్నాం, అయినా మేము దానికి ఇది అవ్వలేదు. అతనికి వచ్చేసేసి అతనికి ఇచ్చేసేసి అంటే ఇక్కడ దీంట్లో ఎలా ఉందంటే కృషి మాది, పోలీస్ కేసులు మావి, అతను ఫ్లెక్సీలు, బ్యానర్లు, ఫోటోలు అతనయ్యా.
ఓకే. ఓకే.
ఇదేనా పార్టీ పెద్దలకు ఆ మాత్రం అవగాహన లేదా? పార్టీ పెద్దలతో మాకు పని లేదా? అంటే మేము అక్కడ దళిత నియోజకవర్గం కదా అని చెప్పేసి దళితులకి ఇదేనా వాళ్ళు గౌరవించేది?
ఓకే.
ఇలా అయితే ఉన్న ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఇలాగే జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదైతే పార్టీ పెద్దలు గమనించాలి. మాకు అతనికి ఇన్ఛార్జ్ ఇచ్చారు, మమ్మల్ని కలుపుకుపోతే ఇంకా పార్టీ నీకు బలోపేతం అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మమ్మల్ని కలుపుకుపోకోకుండా అతను ఒక్కడే ఇదైతే మేము కూడా దానికి పార్టీకి పెద్దలకి తగినటువంటి బుద్ధి మేము చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. మాకు సమాన గౌరవం కావాలి. నువ్వు పదవులు అయినప్పుడు మమ్మల్ని అక్కడ మమ్మల్ని ఇచ్చేనప్పుడు మాకు కనీసం గౌరవం కూడా లేకపోతే ఎవరుంటారు పార్టీలో?
ఓకే.
అది ఇదైతే నేను ముందుగా చెప్తున్నాను. నేను నాకు భవిష్యత్తులో నా కార్యాచరణ అనేది కూడా ఇచ్చేస్తాను. ఇది నేను చెప్తున్నాను. ఇది ముందు నాకు ఒక మనవి అనుకోవచ్చు, హెచ్చరిక అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. నేనైతే అన్నిటికీ సిద్ధపడి ఉన్నాను. నా కార్యకర్తలకి, నా పార్టీకి అక్కడ అవమానం జరిగితే మేము సహించేది లేదు.
ఓకే. ఇది ఓవరాల్గా చెప్పేది. అక్కడ టికెట్ కోసం చాలా ప్రయత్నాలు చేశాను, అధిష్టాన నిర్ణయం టికెట్ రాకపోయిన అధిష్టాన నిర్ణయం మేరకు నడుచుకున్నాను తప్పించి అక్కడ కూడా వ్యతిరేకమైనది. కానీ ఈరోజు ఇన్ఛార్జిగా ప్రకటించిన స్వామిదాసు అక్కడ మాలాంటి నేతలు అంటే ఇన్ఛార్జీలుగా ట్రై చేసినటువంటి మాలాంటి నేతలను కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ నియోజకవర్గ సమస్యల్ని ప్రజలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించే ఆలోచన చేసినటువంటి మాలాంటి వాళ్ళని కూడా పట్టించుకోవాలని చెప్తున్నారు. కనీసం ఈరోజు ఆ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన జరుగుతుంది, మాకు ఆహ్వానం లేదని చెప్తున్నారు. ఖచ్చితంగా దీనిపైన అధిష్టానం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే అక్కడ కార్యకర్తలకు సంబంధించి తమ కార్యకర్తలకు కూడా పార్టీ కోసం పనిచేయొద్దని చెప్తామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, RTV, Tadepalli నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.